Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు నేను మీకు 3 రకాల నోముల యొక్క వివరాలు తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. మరి ముందుగా వచ్చేసి అష్టగణపతుల నోమండి. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సోమవారం వస్తుంది. అలాగే సోమవారం రోజున చవితి తిథి ఉందండి. చవితి తిథి ఉన్నందువలన ఈ అష్టగణపతుల నోమునైతే నోచుకోవచ్చండి. ఇలాంటి కలర్ఫుల్ అష్టగణపతులు ఎవరైనా కావాలనుకునేవారు నేను స్క్రీన్ పైన నంబర్ని మెన్షన్ చేశానండి. మీరు ఆ నంబర్కి కాల్ చేశారంటే అన్ని వివరాలు కూడా మీకు తెలుస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి రుద్రాక్షల చెట్లు అండి. ఈ కలర్ఫుల్ గణపతి కావాలనుకునేవారు ఈ నంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ రుద్రాక్షల చెట్లు అండి, సోమవారం సందర్భంగా ఈ రుద్రాక్షల చెట్లు నోము అనేది నోచుకుంటున్నారండి. మీకు ఈ రుద్రాక్షల చెట్లు కావాలనుకునే వారు కూడా స్క్రీన్ పైన ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకు అన్ని వివరాలు కూడా తెలుస్తాయండి. ఈ సంవత్సరం వినాయకుని అష్టగణపతుల యొక్క నోము, రుద్రాక్షల చెట్లు, అలాగే కైలాస పర్వతం చాలా మంది నోమైతే నోచుకుంటున్నారండి. నెక్స్ట్ వీడియోలోకి వచ్చేసి థర్డ్ నోము వచ్చేసి ఇది పంచగౌరి నోమండి. ఈ పంచగౌరి నోమును ఏ విధంగా నోచుకోవాలి, ఈ పంచగౌరిని మనం నోచుకున్న తర్వాత ఎవరెవరికి ఈ గౌరీదేవులను ఇవ్వాలి అని నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా వివరంగా చెప్తానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అయితేనే మీకు ఈ నోము వివరాలన్నీ కూడా తెలుస్తాయి కదండి. ఈ నోముకు వచ్చేసి 5 ప్లేట్లు కావాలండి. మీ శక్తానుసారం అండి, మీ చాయిస్. ఇత్తడి ప్లేట్లు, రాగి ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ఏవైనా తీసుకోవచ్చండి. నేను వీడియో కోసం 5 ఇత్తడి ప్లేట్లను పెట్టి చూపిస్తున్నానండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఐటమ్స్తోని మీకు ఈ నోము యొక్క వివరాలు తెలియాలని చెప్పి నేను అన్నీ ఇక్కడ పెట్టి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లలోకి పత్తి పత్తి లేదంటే మనం చిన్న క్లాత్తో కుట్టిన పరుపులను ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇందులోకి ఒక ప్లేట్లో ఏ విధంగా పెట్టామో అన్నీ కూడా 5 ప్లేట్లలో అన్నీ కూడా సెట్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి నేను మైనం గౌరమ్మలు చిన్నవి ఉన్నాయని చెప్పి పెట్టి చూపిస్తున్నానండి. ఇలా మైనం గౌరమ్మలు పెద్ద సైజు చేసుకోవచ్చు, లేదంటే పసుపుతో చేసిన గౌరమ్మలు కూడా కాస్త పెద్ద సైజు చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ అన్నింటిని కూడా చేసుకోవాలండి. ఈ గౌరమ్మ పేరు వచ్చేసి పంచగౌరీ నోము కదండి. ఈ పంచగౌరీ నోముకు స్పెషాలిటీ ఏముంది, ఎవరికి ఇవ్వాలని చెప్పి నేను చెప్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ విధంగా మనం గౌరీదేవిని అందంగా అలంకరణ అయితే చేసుకోవాలండి. పుస్తే, గాజులు, మట్టెలు, తర్వాత అమ్మవారికి డ్రెస్సు అన్నీ కూడా వేసుకొని కుంకుమ, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, కాటుక ఇవన్నీ కూడా అమ్మవారికి వేసి అలంకరణ అయితే చేసుకోవాలండి. మనము ఈ గౌరీదేవికి డ్రెస్సులు వేస్తాం కదండి, చిన్న చిన్న లంగాలు, వాటికే ఇప్పుడు ఈ నోములో ఉన్న స్పెషాలిటీ అండి. ఆ డ్రెస్సులకే అద్దాలను అంటించేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక డ్రెస్సుకేమో గాజులు, ఇంకొక దానికేమో గవ్వలు, ఇంకో దానికేమో కాసులు. ఈ విధంగా 5 రకాల ఐటమ్స్ అన్ని 5 లంగాలకు అంటే డ్రెస్సులకు అతికించి ఈ గౌరీదేవికి వెయ్యాలండి. ఇప్పుడు నేను మీకు కేవలం చూపిస్తున్నాను చూడండి, నా దగ్గర ఉన్న 5 డ్రెస్సులు ఇప్పుడు అమ్మవారికి గౌరీదేవికి ఈ విధంగా వేసుకోవాలండి. మీరు ఈ నోము నోచుకునేటప్పుడు ఒకదానికి కాసులను అంటపెట్టాలండి, ఇంకో దానికి గవ్వలను అంటపెట్టాలండి, ఇంకో దానికి అద్దాలు అటపెట్టాలండి. ఈ విధంగా నేను మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ విధంగా అమ్మవారికి డ్రెస్సులు ఇవన్నీ వేసిన తర్వాత గాజులు వేసుకోవాలండి. అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలండి. మంగళ గౌరమ్మ నిన్ను మనసు నిండా కొలచిన, చక్కని గౌరమ్మ నీకు ఆసనమునే వేసిన, తమలపాకులు పూలు పండ్లు నారికేలము ధూపము, పూజ చేసి హారతిచ్చి సౌభాగ్యము పొందిన అంటూ మనం ప్రతిరోజు గౌరీదేవి పూజ చేసేటప్పుడు ఈ పాట పాడుకుందామండి. ఈ పాట యొక్క వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇప్పుడు గాజులు వేసినాము, పుస్తలు వేసేసినాము, తర్వాత లంగాలు వేసినాము కదండి. నెక్స్ట్ ఈ విధంగా పోకలు రెండు సైడ్ల కూడా 2 పోకలు పెట్టుకోవాలండి. ఈ చిన్న చిన్న డ్రెస్సులు చాలా బాగుంటాయండి చూడడానికి. మనం ఒకే రకంగా కుట్టించి అమ్మవారికి వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న చిన్న చిన్న డ్రెస్సులను మీకు చూపించానండి. ఇలా పసుపు కుంకుమ పెట్టెలు పెట్టొచ్చు, లేదంటే చిన్న చిన్న డబ్బాలు పెట్టొచ్చు, లేదంటే ప్యాకెట్స్ కూడా పెట్టొచ్చండి, మీ చాయిస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న దువ్వెనలండి, చిన్నవి లేదంటే పెద్దవి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే మీకు ఎలాంటివి కావాలంటే అలాంటివి మనము ఈ నోముకైతే సెట్ చేసుకోవచ్చండి. ఇలా పసుపు కుంకుమ దువ్వెన, నెక్స్ట్ వచ్చేసి అద్దాలండి. ఇలా చిన్న చిన్న అద్దాలు కూడా పెట్టేసుకోవాలి. మనం గౌరమ్మ పెట్టే నోములోకి ఏ విధంగా అయితే అన్ని సొమ్ములను సెట్ చేసి పెట్టుకుంటామో అదే విధంగా ఈ పంచగౌరి నోముకి కూడా అన్ని రకాలుగా అన్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కాటుక డబ్బాలండి, ఇవి కూడా ఇందులోకి సెట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి ప్రాసెస్ ఏంటి అని చెప్పి ఇప్పుడు నేను చెప్తానండి. ఇలా ఐదింటిని సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి వచ్చేసి కాసులండి. ఈ కాసులను మనం లంగాకు అంటే చిన్న గౌరీదేవి డ్రెస్ ఉంది చూడండి, ఈ గౌరీదేవి డ్రెస్కు అంటి పెట్టేసుకోవాలండి. ఐదింటిని డ్రెస్సుకు అంట పెట్టేసుకోవాలండి. నేను మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవి గవ్వలు కదండి, ఈ గవ్వలతో తయారు చేసిన డ్రెస్సును కూడా మనం వెయ్యాలండి. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నానండి. ఈ విధంగా గవ్వలు అంటించిన చిన్న డ్రెస్ వేయాలి. నెక్స్ట్ వచ్చేసి అద్దాలతో అలంకరించిన ఇంకొక డ్రెస్సు ఇంకొక గౌరీకండి. కాసుల గౌరమ్మ, గవ్వల గౌరీ, అద్దాల గౌరి, తర్వాత గజ్జల గౌరి అండి. ఇవి చిన్న చిన్న గజ్జలు ఉన్నాయి చూడండి. ఈ గజ్జలతో కూడా మనము డ్రెస్సును అలంకరణ చేయాలండి. ఇలా చిన్న చిన్న డ్రెస్సెస్కి ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న గాజులు ఉన్నాయి చూడండి. ఈ గాజులను మనం చిన్న హారంలా చేసి గౌరీదేవికి అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా వీటిని 5 రకాల పంచగౌరీ నోము యొక్క ప్రత్యేకత ఇదండి. ఈ పంచగౌరీ నోము నోచుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలంటే కాసుల గౌరమ్మ వచ్చేసి మనం ఉంచుకోవాలండి. తర్వాత అద్దాల గౌరి వచ్చేసి ఆడపడుచుకి ఇవ్వాలండి. గాజుల గౌరమ్మ వచ్చేసి తల్లిగారికి ఇవ్వాలండి. మనము ఇప్పుడు ఈ గౌరమ్మలో చూసిన గవ్వల గౌరి, తర్వాత గజ్జల గౌరి వచ్చేసి ఈ రెండింటిని ఎవరికైనా పెద్ద ముత్తైదులకు లేదంటే మన దగ్గరి బంధువులకు, ఆడపడుచులకు, ఒకటైతే ఆడపడుచుకి ఇచ్చాం కదండి అద్దాల గౌరి, ఇంకా రెండవనేది వేరే వారకు ఎవరికి ఇవ్వాలనుకుంటే వారికి ఈ రెండింటిని ఇవ్వచ్చండి. గవ్వల గౌరి, గజ్జల గౌరి మన చాయిస్ అండి, ఎవరికైనా ఇవ్వచ్చండి. కాసుల గౌరి మనం ఉంచుకోవాలి. గాజుల గౌరి వచ్చేసి తల్లిగారికి, తర్వాత అద్దాల గౌరి వచ్చి ఆడపడుచుకి ఇవ్వాలండి. ఫ్రెండ్స్, ఇది అండి పంచగౌరీ నోమండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఈ సంవత్సరం నోచుకునే నోముల యొక్క వివరాలు నేను ఈ విధంగా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మీకు నచ్చిన వీడియో ఉంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.